పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ పల్లెబోయిన కార్తీక్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని వెంగళరావు నగర్లో ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం 2ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. అధికారులు, సిబ్బంది, విద్యార్థుల సమక్షంలో ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి వసతి గృహాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని అధికారులు, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వసతి గృహం పరిసరాలను ఎమ్మెల్యే పరిశీలించి అందుబాటులో ఉన్న సౌకర్యాలపై అధికారులు వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజును కూడా విద్యార్థులు ప్రత్యేకంగా జరిపారు. ఎమ్మెల్యే విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేస్తూ సందడి చేశారు. తమ పుట్టినరోజును ఇంత ప్రేమతో జరిపిన విద్యార్థులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. వసతి గృహంలో టీవీ అందించాలంటూ విద్యార్థులు చేసిన విజ్ఞప్తికి వెంటనే స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే టీవీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థుల సంతోషం కోసం ఎల్లప్పుడూ తమ వంతు సహకారం అందిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. మీ అందరూ బాగా చదివి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలి. మీ కృషితో మీ కుటుంబాలకు, ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి అని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రేరణ ఇచ్చారు. ప్రారంభ కార్యక్రమంలో అధికారులు, వసతి గృహం వార్డెన్లు, సిబ్బంది, టీడీపీ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు.
Okay sir. Okay sir. Okay.
విశ్రాంత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ సాల్వారాజు గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
వాళ్ళందరూ కేక్ తీసి వాళ్ళకి పెట్టండి బాబు.
నేను వచ్చి అప్పుడు అడిగాను సార్, ఇలా క్లోజ్ అయింది సార్, కావల్లో ఉంది అని చెప్తే మీరు ఒప్పుకున్నారు సార్, లెటర్ కూడా ఇచ్చారు సార్. దానికి అనుగుణంగానే మీ లెటర్ రెఫరెన్స్ గానే పర్మిషన్ పెట్టాం సార్, డైరెక్టర్ గారికి పర్మిషన్ ఇచ్చారు సార్. అందువల్లే మనం ఇక్కడ కొత్త గర్ల్స్ హాస్టల్ ఓపెన్ చేసాం సార్. ఇక్కడ మనకు మొత్తం 6th 7th పిల్లల్ని ఇక్కడ ఉంచబోతున్నాం సార్. మొత్తం 60 మంది ఉన్నారు సార్ అట్ ప్రెసెంట్. నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెరుగుతారు సార్. 60 మంది పిల్లలంటే అసలు మన జిల్లాలో 50 దాటిందంటే మంచి నెంబర్ సార్ హాస్టల్లో. సో ఇంకా 100 మందికి పైగా పెరుగుతారు సార్ ఇక్కడ. ఈ మొత్తానికి అంతటికీ ఇనిషియేషన్ మీరే సార్. ఆ రోజు కనుక మీరు ఒప్పుకోకపోయింటే అయ్యి ఉండేది కదా sir. Thank you very much sir. ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉండి చదివేదానికి హెల్ప్ చేశారు సార్. ఓపెన్ చేస్తున్నాము సార్ని మార్నింగ్ నుంచి చూస్తున్నాము, చాలా చాలా బిజీ ఉంటారు. ఈరోజు చాలా ఎంగేజ్మెంట్స్ కూడా ఉండుంటాయి. అయినప్పటికీ కూడా మనం పిలుస్తూనే మన కోసము హాస్టల్ ఓపెనింగ్కి వచ్చారు ఇక్కడికి. ఈ సందర్భంగా sir heartful thanks sir. Class కొట్టండి సార్. ఇంత బిజీలో కూడా వచ్చారు సార్ ఇక్కడికి. Thank you very much sir. ఈ సందర్భంగా మీ అమూల్యమైన సందేశాన్ని మా పిల్లలకి వినిపించవలసిందిగా కోరుతున్నాం సార్.
నిలబడగలిగితే, అన్నిటి ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని మీరు నిండా నింపుకోగలిగితే మీకంటే అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. ఈరోజు మా బిడ్డలందరూ కూడా మెళ్ళల్లో లేదంటే మీ చెవుల్లో ఒక బంగారు ఆభరణాలు పెట్టుకొని ఉన్నారు. ఈ బంగారం భూమిలో మట్టిలో ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి కొన్ని లక్షల ఉలి దెబ్బలు సమ్మిటి పోట్లు చేస్తే అన్ని దెబ్బలకు ఓర్చుకున్న బంగారం ఒక మంచి ఆభరణం అయింది. మనందరికీ ప్రీతిపాత్రం అయింది, మనందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి వస్తువు అయింది. ఈరోజు మన అందరం బంగారాన్ని ఆభరణంగా పెట్టుకొని మన అందాన్ని ఇంకా పెంచుకునేందుకు దాన్ని పక్కన పెట్టుకున్నాం. అటువంటి మేలుమైనటువంటి బంగారం కూడా మట్టిలోనే పుట్టింది. కొన్ని లక్షల ఉలి దెబ్బలు మీరు టీచర్ దగ్గర బెత్తం దెబ్బలకి ఎట్టా భయపడ్డదో బంగారం కూడా అన్ని దెబ్బలు తగిలితే అది ఒక ఆభరణం అయింది. ఈరోజు మనందరికీ ఇష్టమైంది. కాబట్టి రేపటి మీ జీవితం బంగారు భవిష్యత్తుగా రావాలి అంటే దెబ్బలకు ఓర్చుకోవాలి. దెబ్బలంటే కర్ర తీసుకొని కొడతారని కాదు, గురువు చెప్పిన మాటని వినటం ఒక దెబ్బ. ఏముందిలే రేపు రాద్దాం అనేది కాదు, ప్రతి ఒక్క మాటని చెవులకి ఎక్కించుకొని చదవగలిగితే జీవితంలో తప్పకుండా ఒక ఉన్నతమైన స్థాయికి వస్తారు. ఈరోజు మీరందరూ 10 సంవత్సరాలు పూర్తయింది.
ఆటలు ఆడాలని, పాటలు పాడాలని అన్నీ ఉంటాయి, అన్నీ అనుభవించండి. కానీ జీవిత గమ్యాన్ని మటుకు మర్చిపోవద్దు. మీ తల్లిదండ్రులు రోజు గుర్తుపెట్టుకోండి, మీ అమ్మ నాన్న మిమ్మల్ని అలంకరించడం కొరకు, మీకు బట్టలు కొనటం కొరకు, మీకు చెప్పులు కొనటం కొరకు, మీకు బంగారు ఆభరణాలు కొనిచ్చడం కొరకు మీ తల్లి తండ్రి పడే కష్టం ఉందే. తండ్రి తిన్నాడో లేదో మనకు తెలియదు, మంచి బట్టలు వేసుకున్నాడో లేదో మనకు తెలియదు. మీరందరూ ఇస్త్రీ బట్టలు వేసుకుంటున్నారు, కానీ మీ తండ్రి చినిగిపోయిన బట్టలు కూడా వేసుకుని పొలాల గట్ల మీద తిరిగి పంటలు పండించి, మా బిడ్డలు నేను పడ్డ కష్టం పడకూడదు, సుఖంగా పడాలని మీ తల్లిదండ్రులు అమ్మ నాన్న ఇద్దరు కష్టపడి మిమ్మల్ని మీ ప్రేమలకు దూరంగా కూడా వాళ్ళ ఇంట్లో మగ్గుతూ మిమ్మల్ని ఇంత దూరం పంపించారు అంటే మీరు బాగా కష్టపడి మీ తల్లిదండ్రుల యొక్క పేరు ప్రఖ్యాతలు పెంచుతారని. రేపటి రోజున ఉద్యోగం వచ్చి మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి మీ ఊర్లో మీరు నడిచిపోతుంటే మీ ఊర్లో పెద్దలు శభాషయ ఫలానోళ్ళ బిడ్డవ కదా నువ్వు. ఈరోజు మీ అందరి ముందు గెస్ట్గా వచ్చే అదృష్టం నాకు వచ్చింది. రేపు మీరు కూడా ఇలాగే గెస్ట్గా రావాలి. ఏదో ఒకరోజు కింద కూర్చోవటం కాదు, నా జీవిత గమ్యానికి నేను కూడా ఒక గెస్ట్గా కూర్చోవాలని ఒక సంకల్పం మీరు రావాలి. అందుకనే తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఆరాధించండి. దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు. కాబట్టి మొదట నమస్కారం ఎప్పుడు కూడా తల్లి తిట్టిందనో తండ్రి మందలించాడనేది కాదు, తిట్టినా మన ఎదుగుదలకే. తండ్రి తిట్టి పక్కకు పోయి కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకుంటాడు, తల్లి తిట్టి మిమ్మల్నే వాటేసుకుని మళ్ళా ఏడుస్తుంది. అది ప్రేమతో, ఎందుకంటే మీరు ఎదగాలని. ఇది అంకురార్పణ జరిగే దశ. ఈ దశలోనే మీరు ఆలోచనలు పెంచుకోవాలి. మీకు ఇప్పుడు 10 సంవత్సరాలే పూర్తయింది, లేదా 13 సంవత్సరాలు ఉంటుంది. ఇంకొక 10 సంవత్సరాలు మీరు చీకటిని అనుభవించండి. చీకటి అంటే ఈ చీకట్లో ఉండమని కాదు, కష్టపడండి. తర్వాత మీ జీవితం 50 సంవత్సరాల సుఖాన్ని ఇస్తుంది, మంచి భర్తనిస్తుంది, మంచి జీవితాన్ని ఇస్తుంది, మంచి ఉద్యోగాన్ని ఇస్తుంది, మంచి కార్లు, లగ్జరీ, మంచి బిల్డింగుల్లో బతుకుతారు. ఈ 10 ఏళ్ళు మీరు అలసత్వం చేశారా, మళ్ళా మన తల్లిదండ్రులాగానే కూలి పనులు చేసుకోవాలి, లేదంటే ఏదో ఒక షాపులో 10,000 జీవితానికి మన జీవితాన్ని మనకై మనమే రాజీ పడాలి. రాజీ పడతారో జీవితంలో ఒక ఆణిముత్యంగా ఎదగతారో నిర్ణయించుకోవాల్సింది మీరే. కన్న తల్లిదండ్రులు రుణం తీర్చేసుకున్నారు, మిమ్మల్ని ప్రయోజకులు చేయటం కోసం మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించి వాళ్ళ రుణం తీర్చుకుంటున్నారు. గురువులు వాళ్ళ పాఠాలు మీకు చెప్పి వాళ్ళ రుణం తీర్చుకుంటున్నారు. వీళ్ళందరూ పడే తపన మీకోసం. కాబట్టి మీ జీవితాన్ని మీరు మార్చుకోగలిగితే మీరందరూ కూడా ఉన్నత స్థాయికి వస్తారని, మన కావలికి పేరు ప్రఖ్యాతలు తెస్తారని అందరికి కూడా, మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ, ఈరోజు నా జన్మదినం రోజున మంచి నా బిడ్డలను చూసుకోవడానికి అవకాశం కల్పించిన డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.